ఇక్కడ ఇక్కడైతే మాకు మా వారికి అసలు మేనమామలు ఎవరూ లేరండి. వీళ్ళు వచ్చేసి వాళ్ళ పెదనాన్నగారి వైఫ్ ఉంటారు కదా, వాళ్ళ తోడబుట్టిన వాళ్ళు వీళ్ళ మేనమామల కింద వచ్చి మాట్లాడారు. అంటే వీళ్ళ మేనమామలు ఎవరు లేరు, రీసెంట్గానే ఉన్న ఒక ఆయన కూడా ఎక్స్పైర్ అయిపోయారు అనమాట. అసలు సొంత మేనమామలు. ఈయన వచ్చేసి పెదనాన్నగారి బావమరిది అనమాట.
రిలేటివ్స్ని, వారితో చేసిన స్టాఫ్ని అంతమటిగా పిలిచారు. ఇంకా కేకపూర్ గ్రామంలో పిలిస్తే వేలాది మందిగా విచ్చేసేవారు. కానీ ఈ కార్యక్రమానికి ముఖ్యులే కేకేసుకుని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి మన జడ్పీ చైర్మన్ గారు, మన జిల్లా పరిషత్ స్టాఫ్, ఆవిడ ముప్పై ఎనిమిదేళ్ల కిందట ఏలూరు పట్టణంలో జాబ్లో చేరి రకరకాల.
పిలిస్తే చాలామంది వచ్చారు. ఈయన చైర్మన్ గారి, జడ్పీ చైర్మన్ గారి హస్బెండ్ మాట్లాడుతున్నారండి ఇప్పుడు.
సంతోష్ చెప్పినట్టుగా తర్వాత చైతన్య మనోడు మాట్లాడుకున్నట్టు అనన్య మాట్లాడినట్టుగా మేడం ఈ జాబ్ కన్నా కూడా క్యాన్సర్ని జయించిందంటే అది చాలా గొప్ప విషయం.
ఇక్కడైతే చైర్మన్ గారి హస్బెండ్ చెప్తున్నారండి, ఇది ఇక్కడే చదివి ఇక్కడే జాబ్ చేసి ఇక్కడే వచ్చి అంత క్యాన్సర్తో పోరాటం చేయడం అనేది చాలా గ్రేట్ అని చెప్తున్నారనమాట. అయితే ఇక్కడ పిల్లలు ఏడుపులు అవి వినపడడం వల్ల నేను వాయిస్ తీసేశాను. ఆయన చాలా హ్యాపీగా ఆవిడ ఉన్న ప్రాబ్లంని కూడా పక్కకు పెట్టి ఒక నిబద్ధతతో ఉద్యోగం చేశారు అనేసి అయితే ఇక్కడ చెప్పారండి.
ఈ సన్మాన కార్యక్రమానికి విచ్చేసిన మన జడ్పీ సి సిఇఓ గారికి, డిప్యూటీ సిఇఓ గారికి, ప్రసాద్ గారికి, జడ్పీ స్టాఫ్కి, అమ్మని సన్మానించడానికి వచ్చిన వాళ్ళ బంధువులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముప్పై ఎనిమిది సంవత్సరాల సర్వీస్ అంటే మాటలు కాదు. ఆవిడ లేడీస్ బయటకు వచ్చి ఉద్యోగాలు చేయాలంటే ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొ చాలా వాళ్ళ సిస్టర్ చెప్పినట్టు నిజంగానే కనకదుర్గ పేరుకు తగ్గట్టుగానే ఆవిడ ఇక్కడ ఉంది. చాలా చక్కగా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఒక లేడీ ఇంటి దగ్గర ఎన్నో బాధ్యతలు ఉంటాయి ఆవిడకి. ఒక ఉద్యోగం మగవాళ్ళకైతే ఇక్కడికి వచ్చి ఉద్యోగం చేసి వెళ్ళిపోయి మళ్ళీ ఫ్రీగా ఉంటారు. మన లేడీకి అలా ఉండదు. ఇంట్లో అన్ని వ్యవహారాలు కూడా పూర్తి చేసుకొని పిల్లల దగ్గర నుంచి అందరినీ కూడా చూసుకొని ఇక్కడికి వచ్చి ఇక్కడ కూడా వాళ్ళకి ఎన్నో బాధ్యతలు ఉంటాయి. ఆ బాధ్యతలు కూడా నెరవేర్చి మళ్ళీ ఇంటికి వెళ్ళాక వాళ్ళ బాధ్యతలు ఉంటాయి. ఉంది క్యాన్సర్ని కూడా జయించి ఈరోజు క్యాన్సర్ని జయించాలంటే మానసికంగా కృంగిపోయి ఏంటి నాకు ఇలా వచ్చిందని చాలామంది రికవరీ అవ్వరు. కానీ ఈవిడ రికవరీ అయ్యి జాబ్కి వస్తుందంటే చాలా మంచి ధైర్యం ఉన్న వ్యక్తి ఆవిడ.
ఒక ఇంకా ఒక బాబుకి పెళ్ళవ్వాలి ఇంకా అని అన్నారు. ఆ బాబుకి తప్పకుండా కూడా ఆవిడ ఆ బాధ్యతను కూడా నెరవేరుస్తుంది. ఈ రిటైర్మెంట్ అయిన తర్వాత ఆవిడ శేష జీవితం అంతా కూడా పిల్లల దగ్గర ఎంతో సంతోషంగా గడపాలని నేను కోరుకుంటున్నాను. అంతేకాకుండా ఆవిడ ఎంతో సీనియరు కాబట్టి మన జడ్పీ స్టాఫ్ జూనియర్ వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు మీకు ఏ డౌట్లు వచ్చినా కూడా ఆవిడకి.
వహించిన సీఈఓ గారికి, ముఖ్య అతిథిగా విచ్చేసిన చైర్మన్ మేడం గారికి, ప్రసాద్ గారికి, డిప్యూటీ సీఈఓ గారికి నా నమస్కారాలు. ఈ సభకి విచ్చేసిన జిల్లా పరిషత్ సిబ్బంది, నా తోటి సహచర సిబ్బంది అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. నేను పిలవంగానే వచ్చినటువంటి మా కుటుంబ సభ్యులందరికీ నా కృతజ్ఞతలు. నాకు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో మాగంటి రవీంద్రనాథ్ చౌదరి గారు ఉద్యోగం ఇచ్చారు. పోతులూరు జిల్లా పరిషత్ హై స్కూల్లో రికార్డ్ అసిస్టెంట్గా ఇచ్చారు. అప్పుడు పనిచేస్తూ ఉండగా పంతొమ్మిది వందల ఎనభై ఐదులో జిల్లా పరిషత్ డిఎస్సి రాశాను. రాసిన తర్వాత కొన్ని రోజులు గ్యాప్ వచ్చింది, అప్పుడు ఖాళీగా ఉన్నాను. ఎనభై ఆరులో తిరిగి record assistant cadre, lab library cadre ఒకటే కాబట్టి ఉద్యోగం తీసుకుంటామని జడ్పీ నుంచి కబురు చేశారు. సరేనండి అని చెప్పి చాట్పల్లి స్కూల్లో ల్యాబ్ కమ్ లైబ్రరీగా జాయిన్ అయ్యాను. అప్పటికే టైపిస్ట్కి అర్హతలు ఉన్నాయి, అయినా సరే నాకు అలా అలా ఇచ్చేసి తొంభై ఒకటిలో టైపిస్ట్గా చింతలపూడి మండల ఆఫీస్లో ఇచ్చారు. అక్కడ పనిచేస్తూ తొంభై రెండులో జిల్లా పరిషత్లో జాయిన్ అయ్యాను. అప్పటి నుంచి ఈ ఆఫీస్లో పనిచేస్తూ మధ్య మధ్యలో బయటకు వెళ్ళి వచ్చినా కానీ మళ్ళా చివరిలో ఈ పిఎఫ్ సెక్షన్లో చేస్తూ రిటైర్ అవడం నాకు చాలా ఆనందంగా. అందరికీ ఇప్పటి వరకు ఏ సెక్షన్లో పనిచేసినా కానీ ప్రతి ప్రతి సిబ్బంది నాకు చాలా సహకరించారు. వాళ్ళని ఒక్కొక్కసారి నేను చాలా
అదే రోజు కారుణ్య నియామకాలు ఒక ఐదు జరిగినాయండి. అవి అయితే మా వదిన చేతుల మీదుగా అయితే ఇప్పించారనమాట. ఎందుకంటే అసలు మాకు అందరికీ చాలా సంతోషం వేసింది. ఎవరికైనా ఇలాంటి మంచి మూమెంట్ రావాలి, ఇలాగా ఒకటి కళ్ళతో అయినా చూసి ఆనందించాలి అనేది కూడా ఒక యోగం అనేది ఉంటుందండి. నాకైతే చాలా చాలా హ్యాపీ అనిపించింది. మా ఆడపడుచు, మా వారి అక్క అనేసి ఒక ప్రౌడ్ ఫీలింగ్ అయితే ఒక్క నిమిషం వచ్చింది. వాళ్ళని చూడండి, భర్త లేరంట, భార్య లేరంట, అలాగే వాళ్ళకి కారుణ్య నియామకంలో గవర్నమెంట్ జాబ్ అయితే వచ్చినాయి అన్నమాట. ఇది మాత్రం మాకు లైఫ్ మేమున్నంత వరకు కూడా మర్చిపోలేని మెమరీ అండి ఈ విషయం మాత్రం.
అలాగే వివిధ శాఖల్లో పనిచేసే వాళ్ళకి ఉన్నత పదవులను కూడా ఇవాళ అయితే ఇవ్వడం జరిగిందండి. వాళ్ళు కూడా వివిధ శాఖల్లోని ఆల్రెడీ జాబ్ చేస్తూ, అంటే ఇప్పుడు ఒక చిన్న పదవి నుంచి పెద్ద పదవికి అనేది ప్రమోట్ చేశారనమాట. అవి కూడా ఇక్కడైతే చక్కగా వీళ్ళ చేతుల మీద జరగడం, అది మేమందరం ఉండి చూడడం, అంటే ఒక ప్రభుత్వంలో ఏం జరుగుతుంది ప్రభుత్వ ఆఫీసులో అనేది ఎవరికి తెలియదు కదా. అలాంటిది మేము మా ముందు కూర్చు వాళ్ళ ముందు మేము కూర్చుని ఆ ఒక్క ఇది అనేది చూడడం అనేది మాకు చాలా ఆనందం వేసింది. అందరం కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యామండి ఈ విషయంలో మాత్రం. తదుపరి అయితే మా వదిన గారికి సన్మాన కార్యక్రమం మొదలుపెట్టారు. అది కూడా స్కిప్ చేయకుండా చూడండి. చూడండి ఎంతమంది వచ్చారంటే దగ్గర దగ్గర త్రీ హండ్రెడ్ అబోవ్ వచ్చారనమాట. ఇదిగోండి జెడ్పీ చైర్మన్ గారు వాళ్ళ హస్బెండ్ గారు అయితే చక్కగా సన్మానం చేసి నూతన వస్త్రాలు అయితే బహుకరించారు. ఆవిడైతే ఇప్పుడు స్టేజ్ ఎక్కే వరకు కూడా ఆవిడకి మా ఆడపడుచు గారికి ఒంట్లో బాగోదు అనేది తెలియదు. ఆవిడ చాలా షాక్ అయ్యారనమాట, ఈవిడ ఎంత యాక్టివ్గా ఉంటారు కదా అని. ఈ పక్కన గ్రీన్ శారీ ఆవిడ నుంచున్నారు కదా చైర్మన్ గారి పక్కన, ఆవిడ కొలీగ్ అనమాట. ఆవిడైతే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏడుస్తూనే ఉన్నారనమాట, వెళ్ళిపోతున్నారు ఇంకా అనేసి. పక్క సీటే వీళ్ళిద్దరూ. అసలు వీళ్ళ ఆఫీసర్ అనమాట ఆయన. ఆయన కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. ఎందుకంటే ఒక పని పట్ల నిబద్ధత ఉండి మనది ఈ ఆఫీసు, మన పరిపాలన మనం చేసుకోవాలి అని. ఆఖరికి మీరు చూసుంటారు ప్రీవియస్ వీడియోలో ఫ్యాన్ కూడా ఆఫ్ చేసేసి వచ్చేసే అంత సిన్సియారిటీ ఉంటుందన్నమాట ఈవిడలో. ఎవరినైనా సరే పని ఉంది అంటే ఆ పని అయిపోయిన తర్వాత రెస్ట్ తీసుకోమని చెప్తారనమాట. అంత ఇది అందరూ ప్రతి సెక్షన్లో వాళ్ళు కూడా వాళ్ళకు వాళ్ళకు తోసినటువంటి సన్మాన కార్యక్రమం అయితే చేశారు. ఇదిగోండి చక్కగా అందరూ వచ్చారండి. అన్నీ డ్వామాలో చేశారు వదిన గారు, ఓ సెక్షన్లో చేశారు. టైపిస్ట్గా దగ్గర నుంచి నాకు తెలుసండి. నా మ్యారేజ్ ఏమో two thousand nineteen nineteen ninety నైన్లో మ్యారేజ్ అయింది. నేను టూ థౌజండ్ టూ త్రీ ఆ టైంలో ఎప్పుడన్నా ఆఫీస్కి వెళ్తే ఆవిడ టైపిస్ట్ హోదాలోనే ఉన్నారు అప్పట్లో. తర్వాత అంచెలంచెలుగా ఎక్స్పీరియన్స్ని బట్టి ఇవాళ అయితే ఇలాగ రిటైర్ అవ్వడం అనేది మాకు చాలా చాలా నాకైతే అసలు ఇది అవ్వట్లేదు. అదే మా అన్నయ్య గారు ఉండుంటే అసలు ఎంత సంతోషించేవారంటే, ఆవిడ ఒక్కటే కూర్చునేసరికి చాలా బాధేసింది. అదే అన్నయ్య ఉంటే కూడా ఇద్దరు పక్క పక్కన కూర్చునేవాళ్ళు కదా అని ఒక చిన్న ఇదనమాట. ఏదైనా కొన్ని యోగాలు ఉంటాయండి, ఏం చేయలేము అది. అన్నయ్య అయితే హార్ట్ స్ట్రోక్తో చనిపోయారు. చనిపోయిన విత్ ఇన్ టూ మంత్స్లోనే ఇలా క్యాన్సర్ అని బయటపడింది అనమాట. ఒక కష్టం అనేది మనిషికి ఒకదాని వెనక ఒకటి వచ్చి ఒడిదుడుకులు ఎలా వస్తాయి అనేది ఈవిని చూసి నేర్చుకోవాలి. ఇదిగోండి ఈ పాప కోడలు.
కోడలు కూడా చాలా కలిసిపోయి అత్తగారిని బాగా చూసుకునే కోడలు వచ్చిందండి. అసలు పొరపొచ్చాలు లేకోకుండా ఉంటారు అత్త కోడళ్ళు ఇద్దరు కూడా. వీళ్ళందరూ చూడండి స్టాఫ్, మనం ఇంట్లో కూర్చుంటే వీళ్ళందరూ ఎవరో కూడా తెలియదు. అలాంటిది చూడండి ఎక్కడెక్కడ వాళ్ళు అసలు వాళ్ళ హోదాకి తగ్గట్టు వాళ్ళు కదా. మనం ఇంట్లో ఏదో మనకే చిన్న జాబ్ ఉంటేనే ఆహా ఓహో అని చంకలు గుద్దేసుకునే టైముల్లో ఇంత పెద్ద పెద్ద పోస్టులో ఉండి కూడా ఎంత నార్మల్గా క్యాజువల్ పర్సన్స్లా వచ్చి మాకైతే చాలా అనిపించింది. ఎందుకంటే మా ఆడపడుచుకి అంత వెయిట్ ఉందన్నమాట జిల్లా పరిషత్లో. సో ఇవాళతో అయితే ఈ థర్టీ ఫస్ట్ మార్నింగ్ జరిగిందనమాట. అసలు మొత్తం అందరూ వచ్చారనమాట, పిలిచిన వాళ్ళు పిలవని వాళ్ళు అందరూ వచ్చారు. చాలా హ్యాపీ అయిపోయామండి మేము. ఎందుకంటే వాళ్ళెవరో మాకు తెలీదు, మేమెవరో వాళ్ళకి తెలీదు. ఎప్పుడన్నా వస్తే ఒకళ్ళు ఇద్దరు, ఇదిగోండి ఇప్పుడు ఉన్న ఆవిడైతే ఈవిడ తెలుసు, ఇంటి దగ్గరే ఉంటారనమాట. ఆవిడ బాగా తెలుసు, ఫ్యామిలీ ఫ్రెండ్ అన్నట్లు. వీళ్ళు కూడా ఇప్పుడు ప్రజెంట్ చేసే ఆఫీస్లో వాళ్ళు అనమాట, వీళ్ళు కొలీగ్స్ అనమాట. ప్రజెంట్ ఇప్పుడు రిటైర్ అవుతున్నారు కదా, ఆ సెక్షన్ కొలీగ్స్ అనమాట వీళ్ళందరూ. అలాగ డ్వామాలో చేశారు, పి పిఓ పిఎఫ్ సెక్షన్ ఇప్పుడు రిటైర్ అయ్యేది. ఇలాగ చాలా చేశారండి ఆవిడ. ఒకసారి చింతలపూడి అని చెప్పారు కదా, అక్కడ చేశారు. చాటపర్రులోనే మా విలేజ్లోనే చేశారు. అందరికీ ఆ స్కూల్లో చేసేది అని ఎటకారాలు పోయేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఏమండి స్కూల్లో చేసేవాళ్ళు స్కూల్లో బెల్ కొట్టినా లేకపోతే లైబ్రరీలో కూర్చున్నా వాళ్ళు ఉన్నత పదవులు వెళ్ళకూడదా అండి? ఉన్నతంగా ఉండకూడదా? ఎలా ఉన్నవాళ్ళు అలాగే ఉండిపోవాలా? కాదు కదా. మాకైతే ఇన్స్పిరేషన్ అనమాట. మా వారు కానీ మా చిన్న వదిన కానీ అందరూ ఈవిడ్ని చూసి చాలా ఇన్స్పైర్ అయ్యి ఎలా సేవ్ చేయాలి, ఏ ఖర్చుని తగ్గించుకోవాలి, దేన్ని పె దేనికి పెట్టాలి, ఏది ఎప్పుడు చేసుకోవాలి అనేది బాగా నేర్చుకున్నది మా వదిన దగ్గరండి. నచ్చిందా? మీరు కూడా ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వడం వల్ల ఇంకొంతమందికి అయితే ఇదవుతుంది అనేసి చెప్తారు. సో ఇదేనండి మా ఆడపడుచు గారి రిటైర్మెంట్ ఫంక్షను. మేమందరం చాలా చాలా గర్వపడ్డాం అనమాట. ఇదిగోండి నవ్వారు కదా ఆవిడ, ఆవిడ అక్కగారు. ప్రతి ఒక్కళ్ళు అమ్మ మీరు వెళ్ళిపోతున్నారు, ఇంకా మాకు సలహా ఇచ్చేది ఎవరు, మమ్మల్ని ఊపిరాడకుండా పని చేయించేది ఎవరు, ఇంక ఇదేనమాట. ఎందుకంటే పని ఉంది అంటే మనం తగ్ జీతానికి తగ్గ పని చెయ్యాలి అనేది ఆవిడ కండిషన్స్ అనమాట. ఇదిగోండి నిక్కచ్చిగా ఉండి ఎలాంటి ఆలోచన లేకోకుండా ఉద్యోగం చేసేవాళ్ళు ఎప్పుడూ కూడా పని అనేది ఉంటుందండి. మనం పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టుకుని మనకేంటి అని ఉద్యోగాలు చేస్తే గవర్నమెంట్ ఆఫీసులో మనం ఎప్పటికీ ఎలా ఉన్న వాళ్ళమో అలాగే ఉంటాం అన్నమాట. మనకేంటి అనేది లేకోకుండా ఎన్ని సంవత్సరాలు వచ్చిన జీతంతో, మా అన్నయ్య గారు దీంట్లోనే వర్క్ ఇన్స్పెక్టర్ చేసేవారు. ఆయన వచ్చిన జీతంతోనే పిల్లలిద్దరికీ తన చదువులు చదివించడానికి తన జీతం వాడి ఆయన ఎంత తీసుకొస్తే అంతలోనే సదురుకుని అయితే జీవితం అంతా సాగిందండి. అలాంటి వాళ్ళ జీవితంలో ఒడిదుడుకు ఏదన్నా ఉంది, ఆవిడ భరించలేని లోటు ఏదన్నా ఉందంటే మా అన్నగారు అనమాట. ఇద్దరు అసలు ఒక్క మాట మీద ఉండి మేడ్ ఫర్ ఈచ్ అదర్ లాగా ఆయన వదిన మాట గౌరవించేవాళ్ళు అనమాట. ఎన్ని బాధలు ఉన్నా సరే వదిన ఎలా చెప్తే అలా వినేవారు. అలాంటిది ఏదైనా దేవుడు మంచి, ఇప్పుడు మనం షాప్కి వెళ్తే పళ్ళు అనేది మంచి పళ్ళే తీసుకొచ్చుకుంటున్నాం కదా, అలాగ వాళ్ళిద్దరు అన్యోన్యత అనేది చూసి ఆ దేవుడు కూడా తట్టుకోలేక ఆయన్ని తీసుకెళ్ళిపోయారు. ఆయన అయితే హార్ట్ స్ట్రోక్తో చనిపోయారనమాట. చనిపోయిన త్రీ మంత్స్లోనే, మేము అక్కడ ఉండకూడదంటే మా విలేజ్ తీసుకొచ్చిన టూ మంత్స్లోనే ఇలా అని తెలిసింది. ఎలా అయినా దేవుడి వల్ల అలాగ పై కవర్ అయ్యి ఇలా హ్యాపీగా ఉన్నామండి. Thank you so much అండి లాస్ట్ వరకు చూసిన ప్రతి ఒక్కళ్ళకి.